ముక్తిరామలింగేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి కోసం ప్రభుత్వ నిధులతో పాటు స్థానిక దాతల సహకారం తీసుకుంటూనే తన వంతు ఆర్థిక సహాయాన్ని కూడా ఆలయానికి అందిస్తారని proddatur ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి చెప్పారు. proddatur రామేశ్వరంలోని ముక్తిరామలింగేశ్వర స్వామి ఆలయ ధర్మకర్త మండలి నూతన కార్యవర్గం ఎమ్మెల్యే రాచమల్లు సమక్షంలో ప్రమాణ స్వీకారం చేసింది. ఆలయ చైర్మన్గా మార్తల రాజారెడ్డి చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నారు. ఆయనతో పాటు కార్యవర్గ సభ్యులుగా Sunnathi Srinivasulu, Kamsetti Supriya, N Katya, Yellanuru Jyotsna, M Tulasamma, ex officio సభ్యులుగా బి రాజశేఖర్ శర్మలతో ఎండోమెంట్ అధికారులు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ తన రాజకీయ ప్రస్థానం మొదలైన రామేశ్వరంలోని చారిత్రాత్మకమైన పురాణ ప్రసిద్ధిగాంచిన ముక్తి రామలింగస్వామి ఆలయానికి ఎంతో ప్రత్యేకత ఉందన్నారు. పరమేశ్వరుడు అనుగ్రహంతోనే అన్నీ సాధ్యమవుతాయన్నారు. భక్తుల కోరికలు తీర్చే ఆ పార్వతీ పరమేశ్వరుడు కొలువైన ముక్తి రామేశ్వరం అభివృద్ధికి ధర్మకర్తల మండలి సహకారంతో పాటు తన వంతు కృషి చేస్తానని చెప్పారు. ఈ సందర్భంగా ఆలయ నూతన కమిటీ చైర్మన్ మార్తల రాజారెడ్డి మాట్లాడుతూ తనకెంతో ఇష్టమైన ముక్తి రామలింగేశ్వరుని సేవ చేసే భాగ్యం కలిగినందుకు ఎమ్మెల్యేకి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేశారు. తన శక్తి మేర ఆధ్యాత్మిక ధార్మిక సేవా కార్యక్రమం నిర్వహిస్తారని ఆయన స్పష్టం చేశారు. ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి ఆప్కాబ్ చైర్మన్ మల్లెల ఝాన్సీరాణి, proddatur ఎంపీపీ శేఖర్ యాదవ్, మాజీ టీటీడీ సభ్యుడు మారుతి ప్రసాద్, బండారు సూర్యనారాయణ, ycp పట్టణాధ్యక్షులు కోనేటి సునంద, మాజీ వైస్ ఎంపీపీ మల్లెల రాజారామరెడ్డి, పోరెడ్డి నరసింహారెడ్డి, ఇతర ycp నేతలు, పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రముఖ వైద్యులు, అధ్యాపకులు, మానవతా సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు.
రకాల సేవలు పాదాల చెంత మేమంతా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ wish good luck అన్న and thank you so much. మరి ఒకరొకరుగా నిదానంగా అండి, ముందుగా చైర్మన్ గారిని లేదా వారి వారి స్నేహితులను, ధర్మమండలి సభ్యులుగా ఏర్పడిన స్నేహితులను సన్మానించుకోవాల్సిందిగా ఆహ్వానిస్తూ తొందరపాటు వద్దు సార్, ఒకరొకరుగా ఎక్కుదామండి, తొందర ఏమొద్దు. ఈ కార్యక్రమం
పదవీ స్వీకార ప్రమాణ పత్రము. శ్రీ మీ పేరు చదువుకోండమ్మా, ఎవరెవరు మీ పేరు చదువుకోండి సార్.
శ్రీ M son of M Reddy,
అయినా నన్ను Shri ముక్తి రామలింగేశ్వర స్వామి
Shri Mukti Ramalingeswara Swamy దేవాలయము, రామేశ్వరం గ్రామం,
దేవాలయము, రామేశ్వరం గ్రామము, proddatur మండలము, వైఎస్ఆర్ kadapa జిల్లా దేవాలయమునకు ధర్మకర్తగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములను వినియోగించి విశ్వాస పూర్వకముగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడునై దేవాలయ అభివృద్ధి
వైఎస్ఆర్ kadapa జిల్లా దేవాలయమునకు ధర్మకర్తగా నియమించిన నేను నా శక్తి సామర్థ్యములను వినియోగించి విశ్వాస పూర్వకంగా విచక్షణ జ్ఞానముతో దేవాలయ అభివృద్ధి
నుంచుకొని ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ హిందూ దేవాదాయ సంస్థల విధులను గూర్చిన 30/87 సంవత్సరము చట్టము ప్రకారము దానికి సంబంధించిన నియమములు అనుసరించి ప్రవర్తించగలవాడనని దాననని దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను. ధర్మకర్తత్వ పదవి రహస్య ప్రమాణ స్వీకార పత్రము. ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్యము విశేషము ఏదేని కానీ నా ధర్మకర్తత్వ పదవి బాధ్యతను సక్రమముగా పదవి స్వీకార ప్రమాణ పత్రము. శ్రీ మీ పేరు చదువుకోనమ్మా, ఎవరెవరు మీ పేరు చదువుకోండి.
ఎం రాజారెడ్డి
అయినా నన్ను శ్రీ ముక్తి రామలింగేశ్వర స్వామి
శ్రీ ముక్తి రామలింగేశ్వర స్వామి
దేవాలయము రామేశ్వరం గ్రామము proddatur మండలం.
ఉన్నాయట, కాస్త సమయాభావంలో రాలేకపోయారు. సత్కరించడానికి విచ్చేసిన ప్రతి ఒక్కరూ గమనించండి.
మొట్టమొదట ముక్తి రామలింగేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించి నూతన పాలక మండలి చైర్మన్ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన సభ్యులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ప్రత్యేకించి చైర్మన్ రాజాకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ సందర్భంగా పాలక మండలి సభ్యులందరికీ నేను తెలియజేసే అంశం ఒకటి, దైవ కార్యంలో దేవునికి సేవ చేసేదానికి, ఆ దైవాన్ని ఆరాధించే భక్తులకు సౌకర్యాలు ఏర్పాటు చేసే కార్యక్రమంతో పాటు మన హిందూ ధర్మం ప్రకారం ఆధ్యాత్మిక ఆలోచనలు పెంచే విధంగా ప్రయత్నించాల్సిన బాధ్యత ఉంది. ఈశ్వరుని పట్ల, ఆ పరమేశ్వరుని పట్ల ఆరాధనా భావాన్ని కలిగి ఉండి సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో మనం జీవించడానికి కావలసినటువంటి చైతన్యాన్ని ప్రజల్లో కల్పించాల్సిన బాధ్యత పాలక మండలి సభ్యులపై ఉంది. అదేవిధంగా గుడికి వచ్చే భక్తుల కోసం కావలసిన మౌలికమైనటువంటి వసతులను ఏర్పాటు చేయడం ఈ ధర్మం. అదేవిధంగా ఆ పరమేశ్వరుని ఆలయం మరింత శోభాయమానంగా ఉండడానికి కావలసినటువంటి కార్యక్రమాలను, కట్టడాలను నిర్మించడం మీ బాధ్యత.
అన్నిటికీ మించి ఆ దేవదేవునికి సంబంధించినటువంటి ఉత్సవాలను రంగరంగ వైభవంగా ఈ జనం కోసం, ఆ శివపార్వతుల కోసం అద్భుతంగా జరిపించడానికి కార్యాచరణ ప్రణాళికలు రూపొందించి అందులో సఫలీకృతులు కావడమే మీ యొక్క పాలక మండలి ధర్మం. ఇది మీ బాధ్యత. మీ బాధ్యతలు మీకు నేను గుర్తెరిగేలాగా ఆ బాధ్యతలు సక్రమంగా నిర్వహించి ప్రజల యొక్క మన్ననలను, ఆ ఈశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందాలని, ఆ దేవదేవుని యొక్క సేవలో సంపూర్ణమైనటువంటి విజయాన్ని మీరు సాధించి ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ కుటుంబాలు అందుకోవాలని, సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆయుష్ను, ఆత్మ సంతృప్తిని కలిగి యశస్సుతో జీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ కొరకు ఆ శివపార్వతులు ప్రార్థన చేస్తా ఉన్నా. నా బందిలో ఊపిరి ఉన్నంత వరకు మీకోసం సేవ చేస్తానే ఉంటా. నేను పుట్టింది ఇక్కడే, నేను పెరిగింది ఈ దేవాలయంలోనే, ఇక్కడనే ఆడుకున్నా, ఇక్కడనే చదువుకున్నా. నేను డిగ్రీ చదువుకునే సమయంలో కూడా దేవాలయంలోకి వచ్చి చదువుకునేవాడిని. నా వివాహం ఇక్కడే అయింది ఆ దేవదేవుని సమక్షంలోనే. నా రాజకీయ ఆరంగేట్రం ఇక్కడే జరిగింది ఆ పరమేశ్వరుని పాదాల చెంత నుంచే. కౌన్సిలర్గా ప్రారంభమైన నా జీవితం ఈరోజు రాష్ట్రంలోనే చెప్పుకోదగ్గ స్థాయి ఎమ్మెల్యేగా, మూడవసారి ఎమ్మెల్యేగా పోటీ చేసే స్థితికి నేను చేరుకోగలిగినానంటే అది ఈశ్వరేచ్ఛగాక నా శక్తి తల్లి కానే కాదు. ఎట్టి పరిస్థితుల్లో నా శక్తి కాదని ఆ పరమేశ్వరుని ఇచ్ఛ, ఆ శివపార్వతుల యొక్క దయ ఉండడం చేత, ఈ రామేశ్వరం ప్రజలకు మా పట్ల విపరీతమైనటువంటి ప్రేమ ఉండడం చేత, ఈ proddatur నియోజకవర్గం ప్రజలందరూ నన్ను అభిమానించి ప్రేమించడం చేత ఇంత దూరం రాగలిగిన. ఇప్పటికి కూడా ఏ కార్యక్రమాన్ని నేను నిర్వహించినా కూడా రాజకీయ కోణంలో కావచ్చు, వ్యాపార కోణంలో కావచ్చు, లేకపోతే నా కుటుంబానికి సంబంధించిన ఏ కార్యక్రమానికి సంబంధించిన మొట్టమొదట ప్రారంభించేది నా శ్వాస ప్రారంభమయ్యేది ఈ దేవాలయంలో ఆ శివపార్వతుల సమక్షంలో నుంచి. అందుకే నాకు ఇక్కడికి రావడం అంటే చాలా ఇష్టం, ఇక్కడ ఉండడం అంటే చాలా ఇష్టం, ఇక్కడి ప్రజలైన మీతో మాట్లాడడం అంటే ఇంకా ఇంకా ఇష్టం. అందుకే ఈ శివాలయంలో ఉండి చెప్తా ఉన్నా, నా జన్మ ఇక్కడే, నా శాశ్వతమైన విశ్రాంతి కూడా రామేశ్వరమే. అదే ఈశ్వరుని కోరుకుంటా ఉన్నా నేను. ఈ రామేశ్వరంతోనే నా జీవితం ముడిపడి ఉంది అనే విషయాన్ని మీకు తెలియజేస్తూ, మరొకసారి ముక్తి రామలింగేశ్వర స్వామి దేవస్థానంతో పాటు హనుమంతలింగేశ్వర స్వామి దేవస్థానాన్ని కూడా మనం చాలా గొప్పగా అభివృద్ధి చేసుకోవాలనే సంకల్పం చేసి ఉన్నాం. రాజా కూడా తెలుసు అది. అందుకు సంబంధించి అభివృద్ధి చేసేదానికోసం పెద్ద స్థాయిలో ప్రభుత్వం నుంచి నిధులు నేను ఆశించి 10 కోట్ల రూపాయల డబ్బులు కావాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని ఆ దేవాలయం అభివృద్ధి చేసి ప్రజల కోసం అడిగినాను. నా అభ్యర్థనను మన్నించినటువంటి ముఖ్యమంత్రి గారు అందుకు సంబంధించిన ఎస్టిమేషన్స్ ప్రపోజల్ తయారు చేసి ప్రభుత్వానికి పంపిస్తే 8.5 కోటి, 8,50,00,000 రూపాయలు ఆ గుడికి నిధులు ఇచ్చేదానికి ప్రభుత్వం అంగీకరించింది. ఈ ఎన్నికల తర్వాత ఆ దేవాలయంలో పూర్తిగా బాలాలయం సాంప్రదాయబద్ధంగా చేసి నిర్మాణాన్ని పూర్తిగా అక్కడ ఉన్నదాన్ని తొలగించి నూతన నిర్మాణాన్ని అద్భుతంగా ఆ పరమేశ్వరుని ఆలయాన్ని ఈ ప్రాంతంలో లేనంత గొప్పగా నిర్మించాలనే సంకల్పంతో మేము ఉందాం. ఆ సంకల్పానికి ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, మీ అందరి ప్రేమ, భక్తుల యొక్క కొద్దిగా సహాయ సహకారాలను కూడా మీ బిడ్డ రాచమల్లు అర్పిస్తాడు. ఆ సహాయంలో కూడా ప్రభుత్వం యొక్క నిధులతో పాటు మీ సహాయ సహకారాలతో పాటు నేను కూడా పెద్ద స్థాయిలోనే ఆర్థికంగా దేవాలయానికి ఉపయోగపడి అద్భుతమైన దేవాలయంగా మరొక 2-3 సంవత్సరాల దేవాలయాన్ని తయారు చేస్తామని చెప్పి పరమేశ్వరునిపై నమ్మకంతో మీ అందరికీ మాట ఇస్తూ సెలవు తల్లి.
శ్రీ ముక్తి రామలింగేశ్వర దేవస్థానము ఈ రామేశ్వరం. ఈరోజు ఈ ముక్తి రామలింగేశ్వర దేవస్థానము ధర్మకర్త మండలి చైర్మన్గా నన్ను మన రాచమల్లు ప్రసాద్ అన్న నియమించినాడు. గత 6 సంవత్సరాలుగా మేము ఈ గుడిలో రామేశ్వరంలో కొంతమంది కలిసి ఒక కమిటీగా ఏర్పరచుకొని గుడిలో జరిగే ప్రతి కార్యక్రమంలో మేము పాల్గొంటూ ఇక్కడ జరిగే బ్రహ్మోత్సవాలు, కార్తీక మహోత్సవాలు, తర్వాత దసరా మహోత్సవాలు, శివరాత్రి భక్తుల సహాయంతో వైభవంగా చేస్తున్నాము. ఈ సేవలకు మెచ్చి మన రాచమల్లు ప్రసాద్ రెడ్డి అన్న గారు గత 2 సంవత్సరాల నుంచి మా కమిటీకే ఈ దేవస్థానము ఏం చేసుకున్నా మీరే ఉండండి రాజా అని చెప్పి మాకు భరోసా ఇస్తే, లాస్ట్ టైం వచ్చేసి మన శంకరెడ్డి గారిని చైర్మన్గా మిగతా వాళ్ళ సభ్యులుగా ఏర్పాటు చేశాము. వాళ్ళు చాలా బాగా చేశారు. ఇప్పుడు కొత్తగా ఈ సంవత్సరం కూడా మమ్మల్ని ఉండండి అని చెప్పిండే అన్నగారు, మేము ఉన్నాము. ఫస్ట్ రాచమల్లన్నకు, బంగారన్నకు ధన్యవాదాలు అన్న. తర్వాత ఇది ఏదో జీవన అంటే పాతకాల పుణ్యం అనుకోవాల్సింది. మేమేదో ఖాళీలో చదువు చెప్పుకున్న వాళ్ళము అనుకోకుండా ఈ రావాల్సి ఉండడము, ఈ గుడికి రావడము, ఇక్కడ సేవ చేయడము మా పూర్వజన్మ భాగ్యం అనుకోవాల్సింది ఇదంతా. తర్వాత కూడా ఇప్పుడు కూడా అన్న సాయంతో, ఇక్కడ పూజారులతో, అధికారుల సాయంతో, భక్తుల సాయంతో ఇప్పటి నుంచి గుడిలో జరిగే ప్రతికరంగా చాలా వైభవంగా చేస్తూ మరింతగా ఈ మూలస్వామి గుడి ఎదురుగా ఉంది, శ్రీ హనుమత్ లింగేశ్వర స్వామి గుడి. ఈ గుడికి కాంపౌండ్ వాళ్ళు అన్న సహాయంతో వైభవంగా కట్టాలని కోరుకుంటున్నాను.